వ్యతిరేకంగా, బీజేపీకి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా భారతదేశంలోని అన్ని కార్మిక సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు ఏకమై బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక, కర్షక వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈరోజు బంద్ పిలుపునివ్వడం జరిగింది. ఆ బంద్లో భాగంగా ఈరోజు ఖమ్మం జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాలు మరియు పట్టణంతో సహా ఇవాళ బంద్ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఈ బంద్లో మేమందరం కూడా పాల్గొన్నాం. అసలు ప్రత్యేకించి మోడీ గారికి రాముడా ప్రజల ఎవరు కావాలనేటటువంటిది రాముడు కావాలని చెప్పి ఇవాళ అయోధ్యలో రామ మందిరం కట్టామని చెప్పి ప్రజలందరినీ కూడా ఒక రామాలయం ఉంది చాలు అనేటటువంటి ఒక ఆలోచనతోనే, దుర్మార్గమైనటువంటి ఆలోచనతోనే ఇవాళ ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక మాట వినపడతా ఉంది. ఈవెన్ భారతదేశంలో 370 సీట్లు గెలుస్తానని చెప్పి మాట చెప్తా ఉన్నాడు. నిజంగా మోడీకి ఒక సవాల్ చేస్తా ఉన్నాం ఈ సందర్భంగా ఖమ్మం బస్టాండ్ నుంచి. నిజంగా నువ్వు బ్యాలెట్ పెడితే 370 కాదు మిత్రమా, 70 సీట్లు కూడా నువ్వు గెలవలేవు ఈ దేశంలో. నువ్వు చేస్తున్నటువంటి మోసం ప్రజాస్వామ్యంలో ఉండేటువంటి ప్రతి వ్యక్తి ఖండిస్తూ ఉన్నారు. మీరు చేస్తున్నది ఈ దేశంలో ఒక హిందూ రాజ్యం అని చెప్పి తీసుకొస్తా ఉంటున్నారు. ఇది భారతదేశం, లౌకిక దేశం, ప్రజాస్వామ్య దేశం. ఈ విషయాలన్నింటిని కూడా మర్చిపోయి మీరు ఒక హిందూ ఓటర్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి ఒక రామాలయం కడతాం, లేకపోతే హిందూ దేవాలయం కడతాం అని చెప్పి మీరు చెప్పేటటువంటి మాటల్ని యావన్ మంది ప్రజానీకం వ్యతిరేకిస్తున్నారు. ఇవాళ ప్రత్యేకించి కార్మిక వర్గం ఇవాళ కార్మికులకి పనికంటే హక్కు సాధించుకున్నటువంటి హక్కుల్ని కాలరాస్తా ఉన్నారు. 8 గంటల పని విధానాన్ని రద్దు చేస్తా ఉన్నారు. 12 గంటల పని విధానం ప్రవేశపెడతా ఉన్నారు. చేసే పనికి గిట్టుబాటు ధర కల్పించకుండా చేస్తున్నారు. పంటలు పండించినటువంటి రైతులకి గిట్టుబాటు ధర లేకుండా చేస్తా ఉన్నారు. చేసిన కష్టానికి ప్రతిఫలం కార్మికుడికి అందకుండా ఉన్నది. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని భారత జాతీయ ఐఎన్టీయూసీ అధ్యక్షుడుగా ఉన్న జి సంజీవ్ రెడ్డి గారి నాయకత్వంలో అన్ని కార్మిక సంఘాలు, జాతీయ కార్మిక సంఘాలు 14 సంఘాలు కలిసి ఇవాళ దేశవ్యాప్తంగా పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా ఇవాళ ఖమ్మం జిల్లా వ్యాప్తంగా, ఖమ్మం నగర వ్యాప్తంగా కూడా ఈ మరియు ఐఎన్టీయూసీ ఆల్ ట్రేడ్ యూనియన్స్ కలిపి ఇవాళ బంద్ చేయడం జరుగుతూ ఉంది. ఈ బంద్కి ఖమ్మం జిల్లా ప్రజలు సంపూర్ణంగా మద్దతు తెలిపినందుకు వారందరికీ మీ ద్వారా ధన్యవాదాలు.
2024 కేంద్ర ప్రభుత్వం మన ఐఎఫ్టియు జాతీయ కమిటీ పిలుపులో భాగంగా జరుగుతున్న ఈ ఎస్కేఎం పిలుపు తర్వాత అన్ని రంగాల కార్మికులు, అన్ని రంగాల కార్మికులు అందరూ కలిసి చేస్తున్న ఈ ధర్నాకి మా ఖమ్మం మండలం నుంచి, జిల్లా నుంచి, రాష్ట్రం నుంచి, కేంద్ర దేశం నుంచి కూడా మా ఐఎఫ్యు కార్మికులు భారీ ఎత్తున వేల సంఖ్యలో పాల్గొని దీన్ని మంచి విజయవంతం చేసినందుకు వాళ్ళకు ముందు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఇదే విధంగా నిన్న మొన్న జరిగిందయ్యా రైతులది ఏం జరిగిందంటే, మాకు రైతులకి మాకు పండిన పంటకి సరైన గిట్టుబాటు ధర లేదు, దానికి ధర మాకు కల్పించాలి, మేము కూడా ఒక 3 పూట్ల బో తినాలి కదా అని చెప్పి వాళ్ళు నిర్లక్ష్యంగా మామూలుగా వాళ్ళు ధర్నా చేస్తున్నారు ఢిల్లీలో. వాళ్ళకి ఏం చేశారు నరేంద్ర ప్రభుత్వం, వాళ్ళ పోలీసులు ఏం చేశారు, వాళ్ళ బలగాలు వాళ్ళని నిర్లక్ష్యంగా చేసే వాళ్ళ ధర్నాని వాళ్ళపై వాళ్ళు లాఠీ చార్జ్ చేసి వాళ్ళపై గ్యాస్ పొగబెట్టి వాళ్ళని చేసి దుర్మార్గంగా వాళ్ళు చేసినందుకు ఇది అరికట్టాలి, దీన్ని ప్రజలు ఆలోచించాలని చెప్తున్నా. ఇదే విధంగా పోలీస్ సోదరులు కూడా తెలియజేస్తున్నా, వాళ్ళు జీతాలు ఇవ్వచ్చు, డబ్బులు ఇవ్వచ్చు, కానీ డబ్బులు మనం తినలేం, ఆ రైతు పండించే గింజలు మాత్రమే తింటవచ్చు గుర్తుంచుకొని పోలీసు సోదరులు కూడా రైతులకి మీద అటాక్ చేసేటప్పుడు కొంచెం ఆలోచించమని చెప్పి రాష్ట్ర కమిటీ ఐఎఫ్పి తరఫున కోరుతున్నాను. అదే విధంగా ఇప్పుడు జరుగుతున్నాయా ఈ కార్మికులపై 44 చట్టాలని 4 చట్టాలుగా మార్చి, 4 చట్టాలుగా మార్చి కార్మికులపై భారీ దౌర్జన్యాన్ని ప్రమాదాన్ని మోపుతున్నాడు. దీనికి మానుకోవాలి, ఖబర్దార్ మోడీ, దీన్ని మానుకోవాలి. లేదు అంటే ఈ రైతులు ఈ కార్మికులు అందరం కలిసి అవసరమైతే రక్తమైన చిందిస్తాం, లేదంటే ప్రాణాలు అర్పిస్తాం. కానీ నిన్ను బొంద పెట్టే వరకు, నీ గడ్డ దించే వరకు మేము ఆగము, మా పోరాటం ఆగదని చెప్పి ఐఎఫ్పి తరఫున, రాష్ట్ర కమిటీ తరఫున, నా పేరు గురునాథ్ పటేల్ ఐఎఫ్పి రాష్ట్ర కమిటీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాను.
ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మిక సంఘాలు ఇలా సమ్మెకు పిలుపు ఇవ్వడం అనేది జరిగింది. అంతేకాకుండా దేశంలో ఉన్నటువంటి వివిధ రైతు సంఘాలు సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఇలా గ్రామీణ ప్రాంత బంద్కు పిలుపు ఇవ్వడం అనేది జరిగింది. దేశాన్ని పాలిస్తున్నటువంటి ప్రధాని నరేంద్ర మోడీ ఒక మతోన్మాద భావజాలంతో, ఒక ఆర్ఎస్ఎస్ భావజాలంతో ఇలా కొనసాగుతున్నటువంటి పరిస్థితులలో ఈ దేశంలో ఉన్నటువంటి రైతాంగం మొత్తం కూడా పండించినటువంటి పంటకు గిట్టుబాటు మద్దతు ధర చట్టాన్ని చేయాలని అనేక సంవత్సరాలుగా పోరాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా దేశంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలు మొత్తం కూడా కనీస వేతన చట్టాన్ని అమలు చేయాలని, ఈ మధ్య కాలంలో ఏర్పాటు చేసినటువంటి 4 లేబర్ కోడ్ల చట్టాన్ని రద్దు చేయాలని ఇలా ప్రధానమైనటువంటి డిమాండ్లతో దేశవ్యాప్తంగా అనేక ఆందోళన కార్యక్రమాలు కొనసాగుతున్నటువంటి సందర్భంలో ఇలా దేశంలో అనేక మంది మేధావుల్ని ఇలా ప్రజల తరపున, రైతుల తరపున, కార్మికుల తరపున మాట్లాడుతున్నటువంటి అనేక మందిని ఇలా జైళ్ళలో నిర్బంధిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలా ఓపా చట్టాన్ని ప్రయోగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలా ఎన్కౌంటర్ల పేరుతో హత్యలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా రాజ్యాంగం స్థానంలో ఇలా ఒక మనువాద సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టేటువంటి దుర్మార్గమైనటువంటి కుట్రలకి ప్రధాని నరేంద్ర మోడీ తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఖబర్దార్ నరేంద్ర మోడీ, మీ ఆటలు సాగవు. మతోన్మాదం, మీ మతోన్మాద దుర్మార్గమైనటువంటి కుట్రలకి వెంటనే ప్రజలు చరమగీతం పాడడానికి సిద్ధంగా ఉన్నారు. ఇలా దేశవ్యాప్తంగా కార్మికులు, కర్షకులు ఏకమై ఇలా వాళ్ళ చట్టాల కోసం, హక్కుల కోసం, వాళ్ళ హక్కులను కాపాడుకోవడం కోసం ఇలా పోరాడుతూ ఉన్నారు. రాబోయేటువంటి కాలంలో గతంలో నియంత్రణకు పట్టినటువంటి గతే నీకు కూడా పడుతుంది. నిన్ను గద్దె దించడానికి ఈ దేశ ప్రజానికం సిద్ధంగా ఉన్నారు. ఖబర్దార్ నరేంద్ర మోడీ అనేది తెలుస్తా ఉన్నాం.